విశ్వనాథన్ వాళ్ళ ఇంటికైతే రాజశేఖర్ అయితే వచ్చి మాట్లాడుతూ ఉన్నాడనమాట. మాట్లాడుతుంటే ఈ ఆస్తిలో సగం నాకు కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే, ఏం మాట్లాడుతున్నావు, ఈ ఆస్తి నాది, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదో నాకు బాగా తెలుసు, ఈ నా కష్టంతో సంపాదించిన ఈ ఆస్తి అంతా కూడా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదో నాకు బాగా తెలుసు, నువ్వు ఇక్కడి నుంచి పోరా బయటికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఇక్కడి నుంచి పోరా అని చెప్పేసి అంటూ ఉంటే, ఎందుకు పోవాలండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రాజశేఖర్ అయితే చాలా కోపంగా చూస్తూ అడుగుతున్నారనమాట విశ్వనాథన్కి. అక్కడ ఉన్న అవని వాళ్ళ అత్తయ్య అయితే పల్లవి వాళ్ళందరూ కూడా చూసి షాక్ అవుతూ ఉన్నారు, ఏంటి మావయ్య ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే, ఎందుకు పోవాలండి నేను ఇక్కడి నుంచి అని చెప్పేసి అయితే ఆ రాజశేఖర్ అడుగుతూ ఉన్నారు. అంటూ ఉంటే పోవాలి ఇక్కడ, get out of the my house అని చెప్పేసి అయితే విశ్వనాథన్ అడుగుతూ ఉన్నారనమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న రాజశేఖర్ ఏమో నేనేం తప్పు మాట్లాడానని, మా అల్లుడికి రావాల్సిన ఆస్తే కదా నేను అడిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారనమాట అక్కడ ఉన్న రాజశేఖర్. విశ్వనాథన్ ఏమో ఆ మాటలకి తప్పా తప్పున్నారా, ఎవడాస్తి ఎవడు అడుగుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న అవని ఏమో చాలా కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. మా అల్లుడు ఆస్తి నాకు ఇవ్వడానికి మీకేంటి ప్రాబ్లం అని చెప్పేసి అంటూ ఉంటే, మీ అల్లుడికి మాకేంటి సంబంధం అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట విశ్వనాథన్. ఎందుకు అని అంటే మా ఇంటికి కొడుకు కాబట్టి, మీకు కొడుకు కాబట్టి వాడి ఆస్తి వస్తుంది కదా అని చెప్పేసి అయితే రాజశేఖర్ అంటూ ఉంటే, ఎవరికి కొడుకు అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. ఆ మాట అతని కన్నా తల్లిని అడగండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రాజశేఖర్ అయితే అడుగుతూ ఉన్నాడనమాట. అడగండి ఆవిడ నో అని చెప్పిందో లేదో చూడండి అని చెప్పేసి అయితే అంటున్నారనమాట రాజశేఖర్. అంటూ ఉంటే అక్కడ ఉన్న పార్వతి అమ్మ అయితే మాట్లాడుతుందనమాట. ఏమండి ఆగండి అని చెప్పేసి అయితే, నువ్వు ఆగు అని చెప్పేసి అయితే విశ్వనాథన్ అంటున్నారనమాట. ఎవరికి సంబంధం లేదు ఈ విషయము, తనకి పుట్టలేదు, ఈ ఆస్తి ఎవరిది సమాధానం నేను పుచ్చుకోవడం లేదు, వాడికి ఈ ఆస్తి దక్కదు అని చెప్పేసరికి అయితే అక్షయ్ అయితే ఏదో ఆలోచిస్తూ ఉంటున్నాను అనమాట. అక్కడ ఉన్న కన్నతల్లిని అడగండి ఆస్తి గురించి అని చెప్పేసి అయితే, తన కొడుకా కాదా అని చెప్పేసి, తన కొడుకు ఆస్తి తనకు దక్కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు అనమాట రాజశేఖర్. ఎవరి సమాధానం నాకు అవసరం లేదు అంటే అక్కడ ఉన్న వెనక అవని ఏమో అంటుందన్నమాట, మావి గారు అని చెప్పేసి అంటే నాకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే ఇంటి బయటికి వెళ్ళి మాట్లాడండి అని చెప్పేసి అయితే ఈ విషయంలో ఎవరూ జోక్యం చేసుకోవద్దు అని చెప్పేసి అయితే విశ్వనాథన్ చాలా కోపంగా అంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న పార్వతమ్మ ఏమో చాలా బాధపడుతూ ఉంటుంది, ఏంటి నా కొడుకుని కాదు అని చెప్పేసి అయితే అంటున్నానని బాధపడుతుంది. ఈ ఆస్తి గురించి ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదు నాకు బాగా తెలుసు, వాడికి నాకు సంబంధం, వాడికి ఎప్పుడో నీళ్ళు కడిగేశాను అని చెప్పేసి అయితే అంటున్నారనమాట. వాడు ఎప్పుడో ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, వాడికి నాకు సంబంధం లేదు అని చెప్పేసి అయితే విశ్వనాథన్ కటాకటీగా చెప్తూ ఉన్నాడనమాట. If you like this video please like, share, subscribe friends. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి.